కొణిదెన కులోద్భవుండు సద్గుణుడు ఘనుడు రాజగోపాలరావు విరాజమాణ. కొణిదెన కులోద్భవుండు సద్గుణుడు ఘనుడు రాజగోపాలరావు విరాజమాణ. జీవకారుణ్య ధర్మమే జీవనంబు పిల్లుల నమిత ప్రేమతో పెంచుచుండు. పాలు పోసి అన్నము పెట్టు ప్రతిదినంబు దారి దప్పిన జింకపై దాడి చేయు. కుక్కల తరిమి కాపాడి కూర్మి మీర అడవులకు చేర్చె జింకను హాయిగాను. సత్యధర్మవ్రతుడును విశ్రాంత గురుడు కమ్మవారి పాళెమునందు కలడు నేడు. పట్టుబట్టిన వదలని గట్టి మనిషి కార్యదక్షుడు లోకోపకారియతడు. వీర బ్రహ్మేంద్ర భక్తుడు విమలమూర్తి ఆయురారోగ్యమభంగన నవరతము కరుణతో స్వామి వారల కాచుచుండు. ఆ.